Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇవాళ అయితే మనం నంబూరు దగ్గర ఉన్నాము. ఇప్పుడు మనం చూసేది వచ్చేసి 441 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. చూడొచ్చు, ఇది మన గుంటూరు నుంచి మన విజయవాడ వెళ్ళే 6 లైన్ హైవేకి జస్ట్ ఒక 200-300 మీటర్ల డిస్టెన్స్లో ఉన్నాము. నంబూరు అనమాట ఇది. చూడొచ్చు మీరు, చుట్టూ కూడా అపార్ట్మెంట్స్ ఎట్లా ఉన్నాయో గమనించవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ ప్లాట్ వచ్చేసి 63 63 సైజులో ఉంటుంది. ఇక్కడ నుంచి మంగళగిరి మనకు 10 కిలోమీటర్లు ఉంటుంది. అట్లనే గుంటూరు వచ్చేసి జస్ట్ ఒక ఇక్కడ నుంచి ఒక 15 కిలోమీటర్స్ ఉంటుంది. తర్వాత విజయవాడ వచ్చేసి 20 కిలోమీటర్లు ఉంటుంది. అట్లనే మనకు ఏపీ సెక్రటరేట్ ఏదైతే ఉందో అదొక 20 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. ఇక్కడ పక్కనే నంబూరు రైల్వే స్టేషన్ కూడా ఉంది. అది జంక్షన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో మొత్తాన్ని మనం చూస్తున్న.